హాయ్ హలో వ్యూవర్ అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న India versus South Africa match అయింది కదా. సో దీంట్లో భాగంగా ఎనిమిది రికార్డులు అయితే క్రియేట్ అయ్యాయి. సో ఎనిమిది రికార్డులు ఏంటి అనేది మనం క్లుప్తంగా తెలుసుకుందాం. So first of all first record ఏంటంటే partnership, two hundred and ten runs partnership create అయింది కదా, ఆ, సంజు శాంసన్ వర్సెస్ తిలక్ వర్మ. అయితే వీళ్ళిద్దరి పార్ట్నర్షిప్స్లో ఇదివరకే రోహిత్ శర్మ అండ్ రింకు సింగ్ ఫిఫ్త్ వికెట్కి one hundred and ninety runs అయితే స్- చేశారు. ఇది బ్రేక్ అయింది. నెక్స్ట్ ఐసీసీ సభ్య దేశాల్లో సెంచరీ చేసిన ఆటగాళ్ళు వీళ్ళిద్దరు. ఓవరాల్గా చూస్తే ఇది మూడోసారి అని చెప్పుకోవచ్చు. ఆ, ఇదివరకే జింబాబ్వే, చెక్ రిపబ్లిక్ కూడా చేయడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ సిక్సర్స్ల పరంగా మాట్లాడితే టీమిండియా ఇప్పటివరకు అంటే ట్వంటీ త్రీ సిక్సర్స్ సాధించింది కదా నిన్నటి మ్యాచ్లో. West Indies, Afghanistan twenty two twenty two ఉండగా ఓవరాల్గా జింబాబ్వే ట్వంటీ సెవెన్ సిక్సర్స్ సాధించి అగ్రస్థానంలో ఉంది. నెక్స్ట్ మిడిల్ ఓవర్స్, మిడిల్ ఓవర్స్లో జింబాబ్వే సారీ ఇండియా వచ్చేసి సెవెన్ టు ఫోర్టీన్ ఓవర్స్లో one hundred and fifty three runs చేసింది కదా. ఆ, నేపాల్ వచ్చేసి వన్ హండ్రెడ్ సిక్స్టీ త్రీ చేయగా ఇదే ఇదేది ఆ, చైనాపై Japan two hundred and fifty eight అయితే చేసింది వికెట్ నష్టపోకుండా. అండ్ నెక్స్ట్ తిలక్ వర్మ, సంజు శాంసన్ సెంచ- సెంచరీలు చేశారు కదా. సో అయితే సంజు శాంసన్ మొదటి స్థానంలో ఉండగా తిలక్ వర్మ రెండో స్థానంలో ఉండగా ఓవరాల్గా ఓవరాల్గా చూస్తే మాత్రం తిలక్ వర్మ ఐదో ప్లేస్లో ఉండటం అయితే జరిగింది. నెక్స్ట్ జోహానెస్బర్గ్లో ఇప్పటివరకు two hundred and eighty three score అయితే చేసింది కదా. So two sixty six score అయితే బ్రేక్ అయింది. ఇప్పటివరకు హైయెస్ట్ చేజింగ్ అదే ఉండేది. ఇప్పుడు దాన్ని క్రియేట్ చే దాన్ని బ్రేక్ చేసి ఒక సరికొత్త రికార్డ్ని అయితే లిఖించింది టీమిండియా అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా టీమిండియాకి ఇది సెకండ్ హైయెస్ట్. అంటే ఫారిన్లో చూసుకుంటే ఇది, అంటే అవే కంట్రీస్లో చూసుకుంటే ఇది ఫస్ట్, మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే ఇది రెండోది. ఫస్ట్ది అయితే టూ నైంటీ సెవెన్ హైదరాబాద్లో జరిగింది కదా బంగ్లాదేశ్కి అగేన్స్ట్గా అది. నెక్స్ట్ టూ ఫిఫ్టీ స్కోర్స్ చేసింది కదా టీమిండియా ఓవరాల్గా, ఇది మొత్తంగా మూడోసారి. ఇప్పటివరకు జింబాబ్వే, తర్వాత చెక్ రిపబ్లిక్ ఇవి తలా రెండు రెండు సార్లు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇవి ఫ్రెండ్స్ ఓవరాల్గా అన్ని రికార్డ్స్ ఈ ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా చాలా వరకు అయితే రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిందనే చెప్పుకోవచ్చు. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.